ముఖ్య అతిథి గౌరవనీయులు చిరంజీవి శ్రీధర్ బాబు గారు, వేదికను అలంకరించిన పెద్దలు, మిత్రులు, సహచరులు అందరికీ అభివాదం చేసుకుంటూ రోశయ్య గారి గురించి ఒక్క రెండు ముక్కల్లోనూ 2 నిమిషాల్లోనూ, ఇప్పుడు 9:04 అయింది, చెప్పాలంటే అంత సాధ్యమైన పని కాదు. ఈవేళ ఉభయ రాష్ట్రాలు ఇంకా బ్యాంక్రప్సీకి వెళ్లకుండా ఆర్థికంగా నిలబడి నెల నెల జీతాలు ఇవ్వగలుగుతా ఉన్నారు అని అంటే, నెల నెల పెన్షన్స్ ఇవ్వగలుగుతున్నారు అని అంటే, అది ఆర్థిక మంత్రిగా రోశయ్య గారు వేసిన ఫౌండేషన్ వలన సాధ్యమైందని నేను సగర్వంగా, నిస్సంకోచంగా, నిర్భయంగా చెప్పగలను. ఆయనకి ప్రజల ఆస్తుల్ని పెంచడం ఎట్లాగూ, భావితరాలకి రుణబాధ లేకుండా చేయటం ఎట్లాగూ, రామచంద్రరావు మనకి ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళని మనం ముందు తరాల వాళ్ళని మన రుణగ్రస్తులుగా వదిలిపెట్టి వెళ్తే చరిత్ర మనల్ని క్షమిస్తుందా అని అనేక సార్లు నాతో అన్న సందర్భాలు ఉన్నాయి. ఒక్కరోజును కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్ళటానికి కానీ, వేస్ అండ్ మీన్స్కి వెళ్ళటానికి కానీ ఆస్కారం లేకుండా ఆర్థిక క్రమశిక్షణతోటి ఆ రోజు రోశయ్య గారు తీర్చిదిద్దిన రాష్ట్రాలు ఇవాళ రాష్ట్రాలని, ఆ రోజు రాష్ట్రం ఇవాళ ఇంకా నిలబడగలుగుతా ఉన్నాయి. శ్రీధర్ బాబు గారికి టీఏ డ్రా చేయడానికి కానీ, వారి పిఎల్కి శాలరీస్ ఇవ్వడానికి కానీ ఇంకా డబ్బులు మిగిలి ఉన్నాయంటే రోశయ్య గారు వేసిన పునాది అని నేను సగర్వంగా చెప్తూ ఉన్నా. ఒకానొక సందర్భంలో ఇది అతిశయోక్తిగానో లేకపోతే ఇంకోటిగానో ఉండొచ్చు, కానీ రాజశేఖర రెడ్డి గారిదేమో ఎముకలేని చెయ్యి, రోశయ్య గారిదేమో అత్యంత కఠోరమైన క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ. ఒక సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి టూర్కి వెళ్తామంటే రోశయ్య గారు నాతోటి, రామచంద్రరావు నువ్వు తప్ప ఇంక ఇప్పుడు పరిస్థితిని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు కానీ ఆయన చెప్పగలిగిన వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. ఈ మహానుభావుడు కనుక అక్కడికి వెళ్ళి ఇంకొక వాగ్దానం చేసి వచ్చాడంటే నేను కాడు వదిలేసి ఆయన భాషలో ఆయన చెప్పారు. ఆయన అన్న ఎగ్జాక్ట్ మాట, రామచంద్రరావు ఇంక నేను కాడు వదిలేసి వెళ్ళిపోతాను, ఇంక నా వల్ల కాదు, నువ్వేం చేస్తావు, నీ ఉద్దేశం ఏంటి అంటే, నేను హడావుడిగా ఆయన నన్ను తరిమాడు, హెలిప్యాడ్కి వెళ్ళాల్సిన పరిస్థితి తరిమారు. వెళ్ళి ఆయన చెప్తే ఆయన సహజ సిద్ధమైన చిరునవ్వుతో నవ్వి, రోశయ్య గారు మనకి గౌరవనీయులు, మన గార్డియన్, ఆయన రాష్ట్రాన్ని కూడా ఆయన కుటుంబాన్ని చూసుకున్నట్టుగానే అదే క్రమశిక్షణతో నడుపుతాడు. కానీ నువ్వంత వర్రీ అవక, ఆయన ఏదో రకంగా మళ్ళీ అడ్జస్ట్ చేస్తాడు. ఆయన మహానుభావుడు, మళ్ళీ ఏదో ఆయన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, ఏదో రకంగా ఆయన అడ్జస్ట్ చేయగలడు అని ఆ రోజు ఆయన చేయబోయే ప్రామిస్ ఏదో చెప్పాడు. బాబు నువ్వు ఇప్పుడు ఇది ముందే చెప్పక ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతాయి, నేను ఆయన్ని మానసికంగా సిద్ధం చేస్తాను, చేసిన తర్వాత చెప్దామని చెప్పిన సందర్భం ఒకటి ఉంది. ఇదొక్కటి మీకు చెప్పేసి నేను ఇంతటితోటి ఈ అవకాశం ఇచ్చి మిత్రులందరినీ కలుసుకోవడానికి అవకాశం ఇచ్చి రోశయ్య గారిని ఒక్కసారి వారి యొక్క క్రమశిక్షణ, వారి యొక్క ప్రజల డబ్బంటే ఆయన తీసుకునే శ్రద్ధ మనందరితోటి పంచుకుందామని ఈ సందర్భంగా ఈ అవకాశం కలిగించిన రోశయ్య గారి కుటుంబ సభ్యులకి, శ్రీ వాసవి ఆర్ట్స్ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.